మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బాపట్ల జిల్లాలో ఉదయం ఘోర ప్రమాదం జరిగింది. బల్లికురవ సమీపంలో సత్యకృష్ణ గ్రానైట్ క్వారీలో బండరాళ్లు పడి ఆరుగురు కార్మికులు మృతి చెందారు. బండరాళ్లు విరిగిపడటంతో ఆరుగురు కార్మికులు మృతి చెందారు. ఇప్పటి వరకు నాలుగు మృతదేహాలను వెలికి తీశారు. బండరాళ్ల కింద చిక్కుకున్న మరో ఇద్దరి మృతదేహాలను బయటకు తీసేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో క్వారీలో పదహారు మంది కార్మికులు పనిచేస్తున్నారు. తీవ్రంగా గాయపడిన మరో పది మంది కార్మికులను మెరుగైన వైద్యం కోసం నరసరావుపేట ఆసుపత్రికి తరలించారు. వారిలో నలుగురి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వైద్యులు తెలిపారు. క్వారీ యాజమాన్యం భద్రతా చర్యలు చేపట్టలేదని అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. ప్రమాద ఘటనపై బాపట్ల జిల్లా కలెక్టర్, ఎస్పీ స్థానిక అధికారులతో మాట్లాడి సహాయక చర్యలు వేగవంతం చేశారు. మృతులు ఒడిశావాసులుగా ప్రాథమికంగా గుర్తించారు.
బాపట్ల జిల్లా బల్లికురవ మండలం బల్లికురవ గ్రామంలో బల్లికురవలో గ్రానైట్ క్వారీలు అయితే ఉన్నాయి. ఆ ఒక గ్రానైట్ క్వారీలో ఇలా ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ గ్రానైట్ క్వారీలో ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదంలో పద్దెనిమిది మందికి గాయాలైనాయి. అందులో ఆరుగు ఆరుగురు అక్కడ అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అయితే మిగతా తొమ్మిది మందిని నరసరావుపేట మెరుగైన వైద్యం కోసం నరసరావుపేట హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. అయితే ఈ క్వారీలో అసలు ప్రమాదం ఎలా చోటు చేసుకుంది ఏందనే కోణంలో కూడా పూర్తిగా అధికారులు కూడా దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే బల్లికురవ బల్లికురవ గ్రామంలో ఉన్న ఇలా ఉదయం పది గంటలకు ఒరిస్సా చెందిన కొంతమంది కార్మికులు ఆ క్వారీలో పనిచేస్తున్నారు. ఏదైతే ఆ గ్రానైట్ క్వారీలో బండ మీద బండల మీద పని చేస్తున్న క్రమంలో ఒక బండ విరిగి పడటంతో ఆ బండ మీద ఉన్న కార్మికుల మీద ఆ బండరాళ్ళు అయితే పడటం జరిగింది. ఆ బండరాళ్ళు పడి అక్కడక్కడే నలుగురు బండరాళ్ళ కింద చనిపోవడం జరిగింది. ఆ బండరాళ్ళ కింద ఉన్న డెడ్ బాడీని తీసే క్రమంలో కూడా అధికారులు అయితే ఉన్నారు. ఏదైతే అక్కడ నలుగురు చనిపోయి మార్గ మధ్యలో ఇద్దరు చనిపోయారు. ఏదైతే ఈ ఘటనకు సంబంధించి ఏపీ ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu నాయుడు chandrababu నాయుడు కూడా స్పందించారు. అయితే ఈ ఘటన ఎలా జరిగింది ఏందనే దాని మీద కూడా పూర్తిగా ఒక నివేదిక రెడీ చేయాలని కూడా అధికారులకు అయితే సూచించారు. దీని మీద naralokesh కూడా స్పందించడం జరిగింది. ఎవరైతే గాయపడ్డారో వారికి మెరుగైన వైద్యం అందించాలి, వాళ్ళకి ఎలాంటి గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి అవసరం ఉన్నా ఏదున్నా కూడా తన దృష్టికి తీసుకొని రావాలి, ఏదైనా ఏదైనా మెరుగైన వైద్యం అందించే కార్మికులకు ఎలాంటి హాని జరగకుండా కూడా చూసుకోవాలని చెప్పి అధికారులకు అయితే సూచించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవి కూడా స్పందించడం జరిగింది. అయితే ఈ ఈ క్వారీలో జరిగిన ఘటనపై పూర్తిగా అసలు ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే కోణంలో కూడా పూర్తిగా ఎంక్వైరీ అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఈరోజు జరిగిన ఈ ఘోరమైన ప్రమాదం ఏదైతే ఉందో ఈ ప్రమాదంలో ఇప్పటికే ఆరుగురు చనిపోయారు. చనిపోయే వాళ్ళ సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని కూడా వైద్యులు చెబుతున్నారు. అయితే మిగతా తొమ్మిది మందికి తొమ్మిది మందిలో ముగ్గురికి సీరియస్గా ఉంది ఏ సీరియస్గా ఉంది మిగతా ఆరుగురు ఆరుగురికి చిన్న చిన్న గాయాలు అవడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారని కూడా చెప్పుకోవచ్చు.
అసలు మామూలుగా బండరాళ్ళ కింద ఇంకెవరైనా ఉన్నారా? ఆ ఏదైతే ఆ క్వారీ క్వారీ ఇరిగిపడటంతో ఆ క్వారీ ఇరిగిపడిన బండరాళ్ళ కింద ఎవరైనా కార్మికులు ఉన్నారా లేదా అనే కోణంలో కూడా అధికారులు పూర్తిగా ఏదైతే ఇరిగిపడిన బండరాళ్ళు ఉన్నాయో అవి పక్కకు తీసి వాటి కింద ఉన్న డెడ్ బాడీలను కూడా తీసే క్రమంలో ఉన్నారు. అయితే అసలు ఈ సంఘటన ఓవరాల్గా మొత్తం చూసుకున్నట్టయితే ఈ బల్లికురవలో ఉన్న గ్రానైట్ గ్రానైట్ క్వారీలకు సంబంధించి అసలుకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అసలు ఆ క్వారీల మీద అధికారులు దృష్టి ఉందా లేదా అనే కోణంలో కూడా అధికారుల మీద కూడా పూర్తిగా ఒక నివేదిక రెడీ రెడీ చేయమని కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు అయితే చెప్పడం జరిగింది. అయితే అసలు ఈ సంఘటన జరిగిన కొద్దిసేపటి కొద్దిసేపటి క్రితం దీని మీద ఇటు ఏపీ సీఎం chandrababu chandrababu నాయుడు, మంత్రి లోకేష్, పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవి కూడా స్పందించి తక్షణమే ఎవరైతే గాయపడిన కార్మికులు ఉన్నారో, ఒరిస్సా చెందిన కార్మికులు ఉన్నారో వాళ్ళకి మెరుగైన వైద్యం అందించడానికి ప్రైవేట్ హాస్పిటల్లో కూడా జాయిన్ చేసి జాయిన్ చేయడానికి జాయిన్ చేశారు. అయితే ఏదైతే ఈ కార్మికులు చనిపోయిన కార్మికులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు కూడా ఏపీ గవర్నమెంట్ అండగా ఉంటుంది. ఎవరైనా ఎవరికి ఎలాంటి ఇది లేకుండా కూడా వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని కూడా అధికారులకైతే సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద పూర్తిగా ఎప్పటికప్పుడు తమ దృష్టికి తీసుకొచ్చి ఏ అసలు ఆ క్వారీలో ఏం జరిగింది ఏందనేది పూర్తిగా ఒక నివేదిక రెడీ చేయమని కూడా ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు అయితే అక్కడ ఉన్న అధికారులకైతే సూచించడం జరిగింది. అయితే ఇప్పటికే ఆ బల్లికురవ గ్రామం మొత్తం ఎక్కువగా గ్రానైట్ క్వారీలు అయితే ఉన్నాయి. ఆ గ్రానైట్ క్వారీలో అసలు పనిచేసే కార్మికులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అసలు అక్కడ నిర్వ అక్కడ ఎలాంటి నిర్వహణ జరుగుతుందనే దాని మీద కూడా పూర్తిగా ఒక నివేదిక రెడీ చేయమని కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు అయితే అధికారులకు సూచించారు.